ఉమ్మడి నల్గొండ జిల్లాలోని దేవరకొండ, నాగార్జునసాగర్ నియోజకవర్గాలపై తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంది. రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలతో దేవరకొండ నియోజకవర్గంలోని వాగులు పొంగి పొర్లుతున్నాయి. మైనంపల్లి వాగుతో పాటు ఎగువన ఉన్న చారగొండ, తాటికోల్ వాగు ఉగ్రరూపం దాల్చాయి. దాదాపు 2.5 దశాబ్దాల తర్వాత దేవరకొండ నియోజకవర్గంలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని దేవరకొండ, నాగార్జునసాగర్ నియోజకవర్గాలపై తుఫాన్ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. దాదాపు 2.5 దశాబ్దాల తర్వాత దేవరకొండ నియోజకవర్గంలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పూర్తి వివరాలు మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
తుఫాన్ ప్రభావం ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా స్పష్టంగా కనిపిస్తోంది. నిన్న సాయంత్రం నుంచి కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా దేవరకొండ సబ్ డివిజన్ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో ఆ ప్రాంతంలో ఉన్న వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. ప్రస్తుతం మనం మైనంపల్లి వాగును చూడొచ్చు. దాదాపుగా 25 సంవత్సరాల తర్వాత వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి మనం గమనించవచ్చు. దాదాపుగా 25 సంవత్సరాల తర్వాత ఈ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో స్థానికులు భారీ ఎత్తున ఇక్కడికి తరలివచ్చి చూస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఎగువనకు ఉన్న ఈ వాగుకు ఎగువన ఉన్న చారకొండ వాగు కావచ్చు, ఆ తాటికోల వాగు కావచ్చు, ఇవన్నీ కూడా పొంగి పొర్లుతుండటంతో ఆ నీరంతా కూడా ఈ మైనంపల్లి వాగులోకి వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలోనే రాత్రి నుంచి కూడా మైనంపల్లి వాగు పొంగి పొర్లుతుంది. ప్రస్తుతం ఈ వాగు పొంగి పొర్లుతుండడం స్థానికులు వచ్చి చూడటానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు దేవరకొండ సబ్ డివిజన్ ప్రాంతం మొత్తం కూడా వాగులన్నీ పొంగి పొర్లుతున్నాయి. రాకపోకలకు తీవ్రంగా అంతరాయం ఏర్పడింది. మనం ఉన్న ఈ వాగు కూడా దేవరకొండ నుంచి డిండి వైపు, అంటే శ్రీశైలం, నల్గొండ జిల్లా నుంచి శ్రీశైలం వైపు వెళ్ళే మార్గం మధ్యలో ఉంటుంది. ప్రస్తుతం ఈ వాగు మైనంపల్లి వాగు ఉధృతంగా పొంగి పొర్లుతుండడం, ముందర ఉన్న వాగులు కొన్ని కూడా ఆ రోడ్డు పైనుంచి పొంగి పొర్లుతుండడంతో ఈ రాకపోకల అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఇటు దేవరకొండ నుంచి డిండి వైపు రాకపోకలకు పూర్తిగా అంతరాయం ఏర్పడింది. శ్రీశైలం వెళ్ళే వారు కూడా తమ ప్రయాణాలను వాయిదా వేసుకుంటున్న పరిస్థితి ఉంది. మరికొంతమంది శ్రీశైలం వైపు వెళ్తూ వాగులు పొంగి పొర్లుతుండటంతో తిరిగి వెనక్కి వస్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. మరొక వైపు నిన్న మధ్యాహ్నం నుంచి కూడా వర్షం ఉధృతంగా వర్షం భారీగా కురుస్తుంది. దాదాపుగా 24 గంటల నుంచి కూడా వర్షం కురుస్తుండడంతో చుట్టుపక్కల ఉన్న వాగులు వంకలన్నీ పొంగి పొర్లుతూ ప్రధానమైన మైనంపల్లి వాగులోకి వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఉధృతంగా ఆ మైనంపల్లి వాగు ప్రవహిస్తుంది. ఈ వాగు నాగార్జునసాగర్ బ్యాక్ వాటర్లోకి చేరుతుంది. నాగార్జునసాగర్ బ్యాక్ వాటర్లో ద్వారా బ్యాక్ వాటర్ దగ్గర నాగార్జున సాగర్లోకి ఈ నీరంతా కూడా చేరుతున్న నేపథ్యంలో ఈ మైనంపల్లి వాగు పరివాహక ప్రాంతంలో ఉన్న తండావరాలంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి.